Hello everybody, Mumbai to Tirupati flight ఎక్కేసాను. India వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోకపోతే ఎలా చెప్పండి? నేను ఇండియా రావడమే అన్ప్లాన్ అంటే తిరుపతి మరీ అన్ప్లాన్ అండి. అందుకే ఏ దర్శనం బుక్ చేసుకోలేదు, రూమ్ మాత్రం బుక్ చేసుకున్నాను. పొద్దున్నే 4 గంటల కల్లా కొండపైకి వెళ్ళి శ్రీవాణి దర్శనం క్యూలో నిలబడితే శ్రీవాణి దర్శనం టికెట్లు దొరుకుతాయన్నారు. ఆధార్ కార్డ్ కాపీ పట్టుకొని వెళ్ళి క్యూలో నిలబడ్డాను. 30 మినిట్స్ వెయిట్ చేస్తే ఇలా నా టర్న్ వచ్చేసింది. మార్నింగ్ టికెట్స్ తీసుకుంటే మధ్యాహ్నం 3:30 కల్లా దర్శనం చేసేసుకోవచ్చు అన్నారు. ఇదిగో ఇలా కాపీ ఇచ్చాక 3 టోకెన్లు ఇచ్చారు. మావి 3 టికెట్లు అనమాట. 12 లోపు మళ్ళీ ఇక్కడికే వచ్చి ఆఫీస్లోని టికెట్స్ తీసుకోవాలని చెప్పారు. వచ్చేసాం చూడండి. రోజుకి 800 కోటా శ్రీవాణి దర్శనం టికెట్స్. అందులో ఇంకా 263 ఇప్పటివరకు అవైలబుల్ ఉన్నాయి. ఇలా చక్కగా సోఫాలో కూర్చొని వెయిట్ చేయొచ్చు. ఆధార్ కార్డు ఒరిజినల్, ఫోటో కాపీ రెండు క్యారీ చేయాలి. ఫోటో తీసుకుంటారు. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ అసలు యాక్సెప్ట్ చేయరు. పర్ హెడ్ ఒక టికెట్ 10,500, లడ్డు ఒకటి ఫ్రీ ఇస్తారు. మధ్యాహ్నం 3 గంటల కల్లా శ్రీవాణి దర్శనం క్యూ దగ్గరికి వెళ్ళిపోమని చెప్పారు. దేవుని చాలా దగ్గర నుంచి చూడాలన్నది నా కోరిక. దర్శనానికి ఇంకా చాలా టైం ఉంది కాబట్టి కొండపైన ఉన్న మిగతా గుళ్ళన్నీ చూసేసుకొని దర్శనం టైం కల్లా క్యూ దగ్గర నిలబడ్డాను. ఒకవేళ మీరు ఇంత పే చేయకూడదు అనుకుంటే మీరు తిరుమల తిరుపతి దేవస్థానం వెబ్సైట్కి వెళ్తే బోల్డ్ అనే సేవలు, అలాగే ఉచిత దర్శనాలు, ఎన్ఆర్ఐ దర్శనాలు, ఇలా అన్ని డీటెయిల్స్ ఉంటాయి. మధ్యాహ్నం 3:30 క్యూలోకి వెళ్ళగానే 20 మినిట్స్ ఒక కంపార్ట్మెంట్ కూర్చోబెట్టి ఆ తర్వాత దర్శనానికి వదిలేశారండి. ఆ తర్వాత ఎగ్జాక్ట్లీ ఓ 15-20 మినిట్స్ లో దర్శనం చేసుకుని నేను బయటకు వచ్చేసానండి. అంత దగ్గర నుంచి స్వామివారిని చూస్తే అబ్బా ఎంత బాగా అనిపించిందో. దర్శనం అయ్యాక స్వామివారి ప్రసాదం భోంచేయడానికి వచ్చాము. వన్స్ ఇన్ లైఫ్ టైం లాగా నేను ఒక్కసారి ఈ దర్శనం చేయించుకోవాలనుకున్నానండి. లేకపోతే ఎన్ఆర్ఐ దర్శనం చాలా తక్కువ కాస్ట్కే అయిపోతుంది 2 అవర్స్ లో. స్వామివారి సేవ బుక్ చేసుకుంటే కూడా ఫాస్ట్ గా దర్శనం అవుతుంది. దాని గురించి అన్ని డీటెయిల్స్ ఈ వెబ్సైట్ లో ఉంటాయి, ఒకసారి చూడండి. 3 టికెట్లకి 3 ఫ్రీ లడ్డూలు కూడా ఇచ్చేశారు. దర్శనం గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కమెంట్స్ లో డీటెయిల్స్ అని మెన్షన్ చేయండి, రిప్లై ఇస్తాను.
అలాగే.
ఫాలో చేయడం మర్చిపోకండి.